1565వ సంవత్సరం జనవరి 26వ తేదీ కృష్ణా తుంగభద్ర నదుల మధ్య తళ్ళికోట ప్రాంతం. బహమ్మనీ సుల్తాన్ల చేతిలో బందీగా చిక్కిన విజయనగర రాజు రామరాయలు దారుణంగా చంపబడ్డాడు. రామరాయల తమ్ముడు వెంకటాద్రి ఈ తళ్ళికోట యుద్ధంలోనే మరణించాడు. కానీ మరొక తమ్ముడు తిరుమలుడు చావు తప్పించుకుని తల్లికోట నుండి 180 కిలోమీటర్ల దూరంలో ఉన్న విజయనగర రాజధాని హంపికి ఈ దుర్వార్తను చాలా వేగంగా చేరవేశాడు. హంపీలో ఉన్న ధనరాశులన్నింటినీ 1550 ఏనుగుల మీదకెక్కించి నేటి ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా పెనుగొండకు చేరాడు తిరుమలుడు. ఈ తళ్ళికోట యుద్ధం బహమ్మని విజయనగర సరిహద్దులని కృష్ణానది నుండి పెన్నా నదికి మార్చివేసింది. విజయనగరం సగానికి పైగా భూభాగాలను కోల్పోయింది. ఈ మిగిలిన భూభాగాలను పెనుగొండ రాజధానిగా చేసుకుని 1570లో తిరుమలుడు పట్టాభిషేకం జరుపుకుని అరవీటి వంశాన్ని స్థాపించాడు. ఈ తిరుమలుడికి ముగ్గురు కొడుకులు. రాజ్యాన్ని శ్రీరంగపట్టణం, చంద్రగిరి, పెనుగొండగా మూడు భాగాలు చేసి కొడుకులను రాజప్రతినిధులుగా విజయనగరాన్ని ఏలసాగాడు తిరుమలుడు. తిరుమలుడి మరణం తరువాత వారసత్వ యుద్ధం మొదలైంది. దాయాదులందరినీ అణచి మూడవ కొడుకు వెంకటపతి విజయనగర చక్రవర్తి అయ్యాడు. రాజ్యంలో మూడు అధికార కేంద్రాలు ఇక ఏమాత్రం సరికాదని రాజధానిని పెనుగొండ నుండి తెలుగు, కన్నడ, తమిళ భూభాగాలకు సరిహద్దు ప్రాంతమైన వెల్లూరికి మార్చాడు. ఈ వెంకటపతి విజయనగరాన్ని చాలా సమర్థవంతంగా పరిపాలించాడు. ఈతని ఆస్థానానికే మొఘల్ చక్రవర్తి అక్బర్ తన సార్వభౌమాధికారాన్ని అంగీకరింపవలసిందిగా వర్తమానం పంపాడు. యుద్ధానికైనా సిద్ధమే గాని తల వంచేది లేదు అని బదులు పంపి విజయనగర ఆత్మగౌరవాన్ని కాపాడాడు ఈ వెంకటపతి. ఈ వెంకటపతికి చాలా కాలం పిల్లలు పుట్టలేదు. ఇతని రాణి ఓబాయమ్మ కొండవీటి ప్రాంతాన్ని విజయనగర సామంతులుగా ఏలిన గొబ్బూరు వంశానికి చెందింది. ఈమె రాజ్య వ్యవహారాలలో శృతిమించి జోక్యం చేసుకుంటూ ఉండేది. ఈ ఓబాయమ్మ తన దగ్గర పనిచేసే ఒక బ్రాహ్మణ యువతి కొడుకుని తన కుమారుడిగా వెంకటపతితో నమ్మబలికింది. వెంకటపతి మొదట ఈ బాలుణ్ణి తన కుమారుడుగానే సంబరపడినా నిదానంగా అసలు విషయం తెలుసుకోగలిగాడు. మరణ సమయంలో వెంకటపతి తన అన్న కొడుకు శ్రీరంగరాయల్ని భావి విజయనగర చక్రవర్తిగా ప్రకటించి మరణించాడు. వెల్లూరులో శ్రీరంగరాయల పట్టాభిషేకం జరిగి విజయనగర చక్రవర్తి అయ్యాడు. కానీ ఓబాయమ్మ తమ్ముడు జగ్గరాజు సేనాపతులందరినీ తన వైపు తిప్పుకొని శ్రీరంగరాయల్ని కుటుంబంతో సహా వెల్లూరు కోటలో బంధించాడు.
తన అల్లుడు కాని అల్లుణ్ణి సింహాసనమెక్కించే ప్రయత్నాలు చేయసాగాడు జగ్గరాజు. నేటి నెల్లూరు జిల్లా వెంకటగిరి పాలకుడు, అరవీటి వారికి నమ్మిన బంటు అయిన యాచమనాయకుడు వెల్లూరులో బందీగా ఉన్న అరవీటి కుటుంబాన్ని తప్పించటానికి చాలా ప్రయత్నాలు చేశాడు. పటిష్టమైన వెల్లూరు దుర్గంలోకి చొరబడటం యాచమకు సాధ్యపడలేదు. దీంతో చాకలికి లంచమిచ్చి రామదేవరాయలు అనే 12 సంవత్సరాల రాకుమారుణ్ణి మాత్రం కోట నుండి తప్పించగలిగాడు యాచమ. ఇది తెలిసి జగ్గరాజు అగ్గి మీద గుగ్గిలమై పిచ్చి కోపంతో నిర్దాక్షిణ్యంగా వెల్లూరు కోటలో బందీగా ఉన్న అరవీటి రాజవంశాన్ని చంపించాడు. ఈ ఘటనతో రాజధాని వెల్లూరుతో పాటు పూర్తి విజయనగరం అట్టుడికిపోయింది. నాటి వరకు జగ్గరాజుకు సహాయంగా ఉన్న సేనాధిపతులు జగ్గరాజుతో విభేదించసాగారు. ఇదే అవకాశంగా యాచమ వెల్లూరు మీద దాడి చేసి 12 సంవత్సరాల రామదేవరాయల్ని చక్రవర్తిగా పట్టాభిషేకం చేశాడు. జగ్గరాజు అడవుల్లోకి పారిపోయాడు. దెబ్బతిన్న పులిలా జగ్గరాజు విజయనగరానికి మొదటి నుండి అసమ్మతి తెలియజేసే మధుర, జింజీ పాలకులతో చేతులు కలిపి కూటమి కట్టాడు. ఇది గ్రహించి యాచమ తంజావూర్ పాలకుడు రఘునాథరాయల సహాయమర్థించాడు. ఈ రఘునాథరాయలు వెల్లూరు కోటలో చంపబడిన అరవీటి శ్రీరంగరాయల బాల్యమిత్రుడు. తన మిత్రునకు జరిగిన ఘోరానికి రగిలిపోతున్న రఘునాథరాయలు యాచమకు మనస్ఫూర్తిగా సహాయం చేశాడు. విజయనగరంలో స్పష్టమైన చీలిక వచ్చి రెండు వర్గాలుగా ఏర్పడింది. విజయనగర వ్యాప్తంగా గంభీరమైన యుద్ధ వాతావరణం నెలకొంది. వ్యూహాత్మకంగా విజయనగర వ్యాప్తంగా సైన్యాలను కదుపుతూ విజయనగర ఆఖరి రోజుల కోసం వేచి చూడసాగాయి ఇరు వర్గాలు. జగ్గరాజు మదురై, జింజీ పాలకులతో కలిసి భారీ సైన్యంతో కావేరీ నదికి దక్షిణంగా తిరుచిరాపల్లి దగ్గర మోహరించాడు. యాచమ శ్రీరంగానికి దిగువన 16 కిలోమీటర్ల దూరంలో ఉన్న తోగూరు దగ్గర భారీ సైన్యంతో కావేరీ నదిని దాటాడు. ఇరు సైన్యాలు తోగూరు దగ్గర ఎదురైనాయి. ఇరు సైన్యాలు భారీ ఎత్తున పిరంగులను వాడారు. జగ్గరాజు కూటమి ఓడి జగ్గరాజు మరణించగా మదురై, జింజీరాజులు పారిపోయారు. సాయంత్రానికి కావేరీ తీరం శ్మశానంలా మారిపోయింది. 17వ శతాబ్దంలో దక్షిణ భారతదేశంలో జరిగిన ఘోర యుద్ధం ఇది. ఇదే తోపూరు యుద్ధంగా చరిత్రలో నిలిచిపోయింది. ఈ అంతర్యుద్ధం ఎందరో విజయనగర సేనానులని బలి తీసుకొని విజయనగరాన్ని కోలుకోకుండా చేసింది. తల్లికోట యుద్ధంతో విజయనగరానికి బీటలు వారి సగం భూభాగాలు కోల్పోతే, 60 ఏళ్ల తర్వాత జరిగిన ఈ తోపూరు యుద్ధం విజయనగర పునాదులు కదిలించి దక్షిణ భారతదేశ ఐక్యతను భూస్థాపితం చేసింది.
ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. Thank you.